రేపే sravana sanivaram. Repu sravana sanivaram రోజు venkateswara స్వామివారి photo mundhu idi ఒక్కటి pettandi. ఇక మీ ఇంట్లో వచ్చే ధన వర్షాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. మీ యొక్క ఎన్ని రకాల దరిద్ర బాధలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. sravana మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో వచ్చే ప్రతి sanivaram, మంగళవారం, శుక్రవారాలు చాలా ప్రత్యేకమైనటువంటివి, పవిత్రమైనటువంటివి కూడా. sravana మాసంలో చేసే ప్రతి పూజ శివ పార్వతులకి ఎంతో ఇష్టం. ఇక కార్తీక మాసం అంటే మనకు విష్ణుమూర్తి లక్ష్మీదేవికి ఎంత ప్రీతికరమో ఈ sravana మాసం అంటే శివపార్వతులకి అంతే ప్రీతికరం. sravana మాసంలో శివపార్వతులను పూజించడం వల్ల కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. ఈ పవిత్రమైనటువంటి sravana మాసంలో వచ్చిన sanivaram రోజు అంటే రేపు sravana sanivaram రోజు మర్చిపోకుండా venkateswara స్వామివారి photo ముందు ఇది ఒక్కటి pettandi. venkateswara స్వామివారికి sanivaram అంటే చాలా ఇష్టం. sanivaram రోజు చేసే ఏ పూజలు, పరిహారాలు, వ్రతాలు అయినా మంచి ఫలితాలను ఇస్తాయి. కాబట్టి sanivaram రోజున ఎక్కువగా మనం పూజిస్తూ ఉంటాము. అంటే ఇష్టదైవాన్ని బట్టి కొంతమంది తమ ఇంటి ఇలవేలుపు అయినటువంటి ఆంజనేయ స్వామిని కానీ, నరసింహస్వామిని కానీ, లేదా తమ తమ ఇష్టాలను బట్టి sanivaram venkateswara స్వామి వారిని కానీ పూజిస్తూ ఉంటారు. కానీ sanivaram రోజు ఎక్కువ మంది venkateswara స్వామి వారిని కొలుస్తూ ఉంటారు.
నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి కష్టం అనేది ఎదురవుతూ ఉంటుంది. అలాంటి కష్టాలు తొలగిపోవటానికి మనం జ్యోతిష్య శాస్త్రాన్ని ఎంతగానో నమ్ముతూ ఉంటాము. అయితే మనలో చాలామంది అనేక రకాల కష్టాలతో బాధపడేవారు ఉంటారు. అలానే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ కూడా చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉండింది. ఆమె అనుకోకుండా ఒకరోజు నాకు కలిసి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా నాతో స్పష్టంగా వివరించింది. అప్పుడు వెంటనే నాకు తెలిసిన ఒక గురువుగారి గురించి ఆమెతో చెప్పాను. గురువుగారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వమని చెప్పాను. అప్పుడు వెంటనే ఆమె గురువుగారిని ఒకసారి కన్సల్ట్ అయ్యి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా చెప్పుకుంది. అప్పుడు ఆ గురువుగారు ఎప్పుడైతే తన పేరు మీద తనకి ఉండే సమస్యలు తొలగిపోవాలి అని పూజను ప్రారంభించారో అప్పుడు ఒక్కసారిగా నమ్మలేనంత విజయాన్ని తాను పొందింది అని నాతో కలిసినప్పుడు మళ్ళీ చెప్పింది. తన జీవితం ఇప్పుడు చాలా ఆనందంగా మారింది అని స్పష్టంగా నాకు వివరించింది. అలానే మీలో కూడా ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు ఉండి ఉంటాయి కదా. అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీ సీతారామరాజు గారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి స్వా మీరు గురువు గారిని కన్సల్ట్ అవ్వండి. మీ పేరు, photo మీ ముఖం, చేయి, వయస్సు, గోత్రం వాట్సప్ చేస్తే చాలు, ఫోన్ కాల్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే చిటికలో పరిష్కారం చూపబడును. అయితే వారి సెల్ నంబర్ వచ్చి double nine zero eight double two four one double four. ఎలాంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. మీ అన్ని సమస్యలు చిటికెలో తప్పకుండా పరిష్కరించుకోండి.
venkateswara స్వామివారు కలియుగ దైవం అని మనం నమ్ముతూ ఉంటాము. కలియుగంలో భక్తులు ఎలాంటి కోరిక కోరినా తప్పకుండా నెరవేరుస్తారు అని, అలానే venkateswara స్వామివారి అనుగ్రహం ఉంటే చాలు లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా లభిస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అలాంటి శనివారం అనేది sravana మాసంలో వచ్చింది, అంటే sravana శనివారం. ఈ sravana మాసంలో ప్రతిరోజు ఒక ప్రత్యేకమైనటువంటిదే. sravana మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా విశేషమైన ఫలితాలను కలిగి ఉంటుంది. అలాంటి sravana శనివారం రోజున ఎవరైతే venkateswara స్వామివారి photo ముందు ఇది పెడతారో అలాంటి వారికి దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. కష్టాలు దరిద్రాలు తప్పకుండా తొలగిపోతాయి. తీవ్రమైన కష్టాలతో ఉన్నా సరే, ఆర్థిక సమస్యలు పట్టి పీడిస్తున్నా సరే, వాటన్నింటి నుండి కూడా మనం బయటపడవచ్చు. మన జీవితంలో అత్యంత ఉన్నతమైన స్థాయికి ఎదగగలుగుతాము. venkateswara స్వామి వారిని ఏ కోరిక కోరినా అది తప్పకుండా నెరవేరుతుంది. అంతేకాదు, మన దరిద్రాలు, మన బాధలు, మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది లభిస్తుంది. కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా ఎదుగుతారు. ఆ swami వారిని నమ్ముకుంటే చాలు, కోట్ల అప్పు కూడా తొలగిపోయి కోరినంత ఐశ్వర్యం లభిస్తుంది. మరి ఈ venkateswara స్వామి వారికి ఇష్టమైనటువంటి ఈ చిన్నది venkateswara స్వామి వారి ముందు పెడితే చాలు, మీకు ఇక జీవితంలో అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉండవు. స్వామివారి అనుగ్రహంతో జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. చాలామంది భయంకరమైన అప్పుల ఊబిలో కూడుకుపోతూ ఉంటారు. అప్పులు అనేవి చాలా అంటే అత్యవసరానికి చేయవలసి వస్తుంది. చాలాసార్లు అప్పులు అనేవి చేశాక మళ్ళీ వాటిని తీర్చడానికి చేతిలో డబ్బులు ఉండకపోవడం వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలా అప్పులు అనేవి తీర్చలేని పక్షంలో అప్పు అనేది పెరుగుతూ వస్తుంది. అంటే వడ్డీతో సహా అప్పు అనేది అంతకు మించి అవుతుంది. అందువల్ల మనిషి జీవితంలో ఎదగలేరు, అనుకున్న పనులను పూర్తి చేయలేరు. వారు మానసికంగానూ శారీరకంగానూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి అలాంటి వాటి నుండి బయటపడి జీవితంలో ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు లేకుండా ఉండాలి అన్నా లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభించి ఏ పని చేపట్టినా అద్భుతమైన విజయాలతో ఉన్నత స్థాయికి ఎదిగి చేతి నిండా డబ్బులు సంపాదిస్తూ ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందంతో ఉండాలి అంటే మర్చిపోకుండా మీరు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ఇది ఒక్కటి రేపు శనివారం రోజున venkateswara స్వామివారి పటం ముందు పెడితే చాలు, తిరుగులేని రాజయోగం, ఐశ్వర్యం మీ సొంతం అవుతాయి. ఇక శనివారం రోజున చేసే కొన్ని పూజలు, పరిహారాలు అనేవి మన యొక్క దరిద్రాన్ని అలానే శని దోషాలను తొలగించడానికి ఉపయోగపడతాయి. శని దోషాలు ఎన్ని ఉన్నా తొలగిపోతాయి. శనివారం రోజున శని భగవానుని పూజించిన, శనివారం రోజున నవగ్రహాల దగ్గర దీపాన్ని వెలిగించిన, నల్ల నువ్వులను నల్లటి వస్త్రాన్ని సమర్పించిన, అలానే రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించినా సరే ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాంటిది రేపు sravana శనివారం. రేపు sravana శనివారం రోజున ఎవరు అయినా సరే దీపాన్ని ఎవరైనా వెలిగించవచ్చు. ఒక నెలసరి సమయంలో ఉండే ఆడవాళ్ళు తప్ప మిగతా ఎవరైనా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. అయితే రేపు venkateswara స్వామివారి పటం ముందు ఈ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే చాలు, ఇక మీ పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. హిందూ ధర్మాల ప్రకారం దీపానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. అంతేకాదు, మన భారతీయులు తప్పకుండా ఇంట్లో దీపాన్ని వెలిగించుకుంటూనే ఉంటాము. దీపాన్ని వెలిగించడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి దీపాన్ని ఎవరైనా వెలిగించవచ్చు, ఏ సమయంలోనైనా వెలిగించవచ్చు. ఇంట్లో అధికంగా దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ ఉంది అన్నప్పుడు ఇంట్లో దీపాన్ని వెలిగించి ఆ వెలుగుతున్న దీపంలో కర్పూరాన్ని కానీ యాలక్కాయలు కానీ వేసి ఇంటి హాల్లో దీపాన్ని వెలిగించాలి. అలా ప్రత్యేకమైన దీపాన్ని రేపు శనివారం రోజు వెలిగించడం వల్ల మీకు ఉండే అన్ని రకాల దరిద్రాలు, దోషాలు, పాపాలు తొలగిపోతాయి. ప్రత్యేకమైనటువంటి పుణ్యఫలితం లభిస్తుంది. అయితే మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటి శనివారం, ఎందుకంటే sravana శనివారం కనుక sravana శనివారం రోజున మర్చిపోకుండా మీరు కేవలం ఈ ప్రత్యేకమైనటువంటి వస్తువుని venkateswara స్వామి వారి ముందు పెట్టండి. శనివారం రోజుల్లో ఇంట్లోకి నల్ల నువ్వులని నూనెను, అలానే చీపిరి, చాట, కందిపప్పు వంటివి ఇంట్లోకి అస్సలు తెచ్చుకోకూడదు. కాదని శనివారం రోజు తెచ్చుకుంటే కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. కటిక దరిద్ర బాధలే కాదు, ఐశ్వర్యమంతా కూడా క్షీణించిపోతుంది. ఈ నియమాలను శనివారం రోజు పాటించాలి. అలానే రేపు శనివారం, అలానే sravana శనివారం కనుక రేపు sravana శనివారం రోజు ఈ ప్రత్యేక దీపాన్ని ఎలా వెలిగించాలి venkateswara స్వామి photo ముందు అంటే గనక ముందుగా ఒక తమలపాకుని తీసుకోండి. ముగ్గురు దేవతల కలయిక అయిన తమలపాకుని తీసుకొని ఆ తమలపాకుని మనం శుభ్రంగా డస్టు వంటివి లేకుండా కడుక్కోవాలి. అలా కడిగిన తమలపాకుని venkateswara స్వామివారి photo ముందు పెట్టాలి. తరువాత ఒక మట్టి ప్రమిదకి లేదా దీపపు కుందుకి నూనె నెయ్యిని కలిపినటువంటి కొద్దిగా పసుపుని రాయండి. అంటే నెయ్యి అలానే పసుపు రెండూ కలిపి దానితో మనం ఏదైతే మట్టి ప్రమిదను తీసుకున్నామో ఆ ప్రమిదకి బొట్లలాగా పెట్టండి. లేదా ఆ ప్రమిద మొత్తం కూడా పసుపు నెయ్యిని కలిపివేసి ఆ యొక్క పేస్టుని ప్రమిదకు రాయండి. ఒకవేళ నెయ్యి లేని పక్షంలో మీరు నూనె కానీ లేదా వాటర్ని కానీ వేసి తడిపినా పర్వాలేదు. ఆ విధంగా పసుపుని పేస్టులా చేసి ఆ పసుపు పేస్టుని మీ ఇంట్లో మీ పూజ గదిలో venkateswara స్వామి వారి వెలిగిస్తున్నటువంటి అంటే venkateswara స్వామి వారి ముందు వెలిగిస్తున్నటువంటి దీపం కింద ఈ తమలపాకుని pettandi. ముందుగా ఈ తమలపాకుని పెట్టి తమలపాకుపై కొన్ని అక్షంతలు పసుపు కుంకుమ వేసి తరువాత ఆ తరువాత కొన్ని అక్షంతలు వేసి ఆ తమలపాకు పైన ఈ యొక్క పసుపు రాసి పెట్టుకున్నటువంటి ప్రమిదలను పెట్టి అందులో విప్ప నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గర కొన్ని పుష్పాలను సమర్పించి అలానే దీపం దగ్గర కొన్ని రకాల పళ్ళను కూడా సమర్పించండి. అంటే మీకు అందుబాటులో ఉండే స్వీట్ అయినా లేదా తెల్లటి పదార్థమైనా సరే పర్వాలేదు, దీపం దగ్గర ఏదో ఒక నైవేద్యాన్ని pettandi. అలా పెడితే మీకు ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుతుంది. మీకు ఉండే ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక కష్టాలు, ఆర్థిక దోషాలు అన్నీ తొలగిపోతాయి. దరిద్రమైన జీవితం నుండి బయటికి వచ్చి అద్భుతమైన అందమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. ఈ రోజుల్లో చేతిలో మనీ ఉంటేనే మనిషికి విలువ ఉంటుంది. అలాంటి డబ్బు అనేది సంపాదించడం వెనుక చాలామంది పడుతూ ఉన్నారు. ఆ క్రమంలోనే ఇలాంటి పూజలు, పరిహారాలు, నియమాలు అన్నీ కూడా మర్చిపోయి వారి ఇష్టానుసారం ప్రవర్తిస్తూ చేయటం వల్ల అన్ని రకాల దోషాలు పట్టి రకరకాల దరిద్రాలతో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు వంటి వాటిని ఎదుర్కొంటూ ఉన్నారు. తెలుసుకున్నారు కదా, రేపు ప్రత్యేకమైనటువంటి రోజు. రేపు sravana sanivaram. sravana sanivaram రోజు ఇలా ప్రత్యేకమైనటువంటి దీపాన్ని venkateswara స్వామి వారి ముందు వెలిగించండి. అలానే venkateswara స్వామి వారికి తులసి మాలను కట్టి స్వామివారికి సమర్పించండి. అలా చేస్తే స్వామివారి యొక్క అనుగ్రహంతో మీకు ఏడు శనివారాలు వ్రతాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున ప్రతి ఒక్కరూ కూడా, అంటే రేపు sravana sanivaram రోజు ప్రతి ఒక్కరూ కూడా తమలపాకు పైన ఈ విధంగా దీపాన్ని వెలిగించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.